విద్యుత్ వినియోగదారులను దోచుకొని అదానీ వంటి కుబేరులకు కట్టబట్టే స్మార్ట్ మీటర్లు బిగించే ప్రక్రియను రాష్ట్ర ప్రభుత్వం ఉపసంహరించుకోవాలని కావలి వామపక్ష నేతలు డిమాండ్ చేశారు. కావలి విద్యుత్ డివిజనల్ కార్యాలయం వద్ద వామపక్ష పార్టీ నేతలు నిరసన వ్యక్తం చేశారు. విద్యుత్ స్మార్ట్ మీటర్ల బిగించే ప్రక్రియను వెంటనే ఆపేయాలని వారు డిమాండ్ చేశారు. బిగించే మీటరు ఖర్చే 9,000 రూపాయల నుంచి 17,000 రూపాయలు ఉంటుందని, ఈ మీటరు ఖర్చు వినియోగదారులపై వేస్తారని వారు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇప్పటికే అనేక ఛార్జీలతో వినియోగదారులను దోపిడీ చేస్తున్న ప్రభుత్వం పగలు ఒక ఛార్జీ, రాత్రి ఒక ఛార్జీ వేసే స్మార్ట్ మీటర్ల వల్ల వినియోగదారుడిపై మోయలేని భారం పడుతుందని వారు తెలిపారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అన్ని ప్రభుత్వ రంగ సంస్థలను కార్పొరేటు శక్తులకు కట్టబెడుతున్నారని, చివరకు అంతరిక్షాన్ని ప్రైవేటు పరం చేస్తున్నారని వారు మండిపడ్డారు. కావలి విద్యుత్ డీఈ బెనర్జీకి సిపిఎం ఎంఎల్ జిల్లా కార్యవర్గ సభ్యులు లక్ష్మీరెడ్డి, సిపిఎం పట్టణ కార్యదర్శి పెంచలయ్య, స్త్రీ విముక్తి సంఘటన జిల్లా నాయకురాలు శ్యామల, సిపిఐ నాయకులు దర్గాబాబులు వినతిపత్రం అందజేశారు.
స్మార్ట్ మీటర్లు అనేవి ప్రజలకి ఎంతో నష్టకరమైన. ఇంతకుముందు ట్రూ అప్ ఛార్జీలతోటే ప్రజల మీద విపరీతమైన భారం పడింది. ఈ స్మార్ట్ మీటర్లు బిగించిన తర్వాత ఫోన్లాగా రీఛార్జ్ చేసుకోవటం, చాలా మందికి చదువు రాదు, వాళ్ళు మెసేజ్ చూసుకునే పరిస్థితి ఉండదు. వాళ్ళు పనులకి వెళ్తారు ఎంతెంతో దూరం, వాళ్ళు ఇంటికి వచ్చేసరికి కరెంట్ ఆగిపోతే ఈరోజు ప్రతినిత్యం కరెంటుతోనే అన్ని పనులు జరుగుతున్నాయి. నీళ్ళ దగ్గర నుంచి ప్రతి పని కూడా. ఇంతకుముందు అయితే లాంతర్లు కిరసనాయిలు ఉండేది. ఈ రోజుల్లో ఆ లాంతర్లు లేవు, కిరసనాయిలు లేవు. ఇప్పుడు కరెంటు పోతే వాళ్ళు ఎట్లా, వాళ్ళ జీవనం ఎట్లా, వాళ్ళ ఇంట్లో ఉండేది ఎట్లా, పిల్లలతోటి ఎట్లా వాళ్ళ జీవనం కొనసాగించాలో అర్థం కాని పరిస్థితుల్లో గ్రామాల్లో ఉన్నారు. గ్రామాల్లో ఏం చెప్తున్నారంటే కావల్లో బిగిస్తున్నామని చెప్పి గ్రామాల్లో వచ్చి చెప్తున్నారు. కావాల్లో ఏం చెప్తున్నారంటే గ్రామాల్లో బిగించేసాము, మీరు బిగిస్తున్నామని కావాల్లో చెప్తున్నారు. ఇలాగా ఒకళ్ళ గురించి ఇంకొకళ్ళు చెప్పి స్మార్ట్ మీటర్లు బిగించడం అనేది మొదలు పెడుతున్నారు. ఈ స్మార్ట్ మీటర్లు బిగించడం అనేది అయితే సరైనది కాదు. ఒక్కొక్క మీటర్ వచ్చేసి 9,000 నుంచి 17,000 దాకా ఉంది. ఆ ఛార్జీలు పడతాయి. తర్వాత పగలొక ఛార్జీ, నైట్ ఒక ఛార్జీ. ఇది చాలా అన్యాయమైంది ప్రజలకి. ఇప్పుడు ప్రతి ఒక్కటి ప్రైవేటు పరం చేస్తున్న దాంట్లో ఈ కరెంటును కూడా ప్రైవేటు పరం అదానికి 25,000 కోట్లకి అప్పగించిన తర్వాత ప్రజల జీవనం ఎట్లా ఉందనేది మనం చూస్తూ ఉంటే మనకు అర్థమవుతా ఉంది. ఇప్పటికే రైల్వేలు అన్ని ప్రైవేట్ చేసేసారు, ఎల్ఐసీలు, బ్యాంకులు, అంతరిక్షంతో సహా అన్నింటినీ ప్రైవేట్గా అప్పగించిన తర్వాత 2020లో కరోనా కాలంలో ప్రజలందరూ బయటకు రాని పరిస్థితుల్లో వామపక్షాలంగా మేము ఆ రోజు ఆ గవర్నమెంట్ తీసుకొచ్చిన విద్యుత్ సవరణ చట్టానికి వ్యతిరేకంగా ఇదే విద్యుత్ కార్యాలయంలో ప్రజలందరికంటే ముందు మేమే వచ్చి వామపక్షాలుగా ఆ రోజు ధర్నా చేశాము. అప్పటి నుంచి మేము దీన్ని వ్యతిరేకిస్తానే ఉన్నాము.
అదానీ గారి స్మార్ట్ మీటర్ల బిగింపుని ఆపాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ట్రూ ఆఫ్ ఛార్జీలు, కరెంటు ఛార్జీల పేరుతో, ట్రూ ఆఫ్ ఛార్జీల పేరుతో 16,000 కోట్ల రూపాయలు భారాన్ని ప్రజలపై మోపింది.
అది చాలదన్నట్లు మళ్ళా ప్రజల వద్ద డబ్బులు గుంజేటువంటి ఆలోచనతో అదానీ గారిని లాభపరిచేటువంటి పద్ధతిలో స్మార్ట్ మీటర్ని ఇళ్లకు బిగించేటువంటి ఆలోచన రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చింది. దీన్ని తీవ్రంగా వామపక్ష పార్టీలుగా వ్యతిరేకిస్తూ ఉన్నాం. ఇప్పటికే కరెంటు ఛార్జీలు కట్టలేనటువంటి పరిస్థితిలో ప్రజలు ఉన్నారు. మళ్ళా స్మార్ట్ మీటర్లను పెడితే ఈ మీటరు ఒక్కొక్క మీటర్ వచ్చి 9,000 నుంచి 17,000 రూపాయల వరకు ఈ మీటర్ ఛార్జీ ఉంటుంది. దీన్ని ఇన్స్టాల్మెంట్ పద్ధతిలో, కరెంటు బిల్లుల పద్ధతిలో ఈ డబ్బులను కూడా ప్రజల దగ్గర వసూలు చేసేటువంటి పద్ధతి ఉంది. 10 సంవత్సరాల పాటు అదానీ గారు మొత్తం ఈ విద్యుత్ సంస్థని ప్రజల దగ్గర డబ్బులు వసూలు చేసేటువంటి పద్ధతిని 10 సంవత్సరాలు అదానీ గారి చేతిలో ఈ మొత్తం ఉంటుంది విద్యుత్ సంస్థ. డబ్బులు కట్టేటువంటి ప్రజల దగ్గర డబ్బులు కట్టించుకున్నటువంటిది కూడా అదానీ గారి చేతుల మీదుగా ఉంటుంది. కాబట్టి దీన్ని తీవ్రంగా వామపక్ష పార్టీలుగా వ్యతిరేకిస్తూ ఉన్నాం.
అందరికీ అందుబాటులో క్యాన్సర్ వైద్యం ఇప్పుడు నారాయణ హాస్పిటల్లో. డిపార్ట్మెంట్ ఆఫ్ అంకాలజీ, మా అంకాలజీ నిపుణుల వైద్య బృందం: Doctor N Srividya, senior consultant medical oncologist; Doctor B Manobhiram, senior consultant surgical oncologist; Doctor P Gurusai Ratnapriya, senior consultant radiation oncologist. Cancer screening పరీక్షలు ఉచితం. మహిళలకు CBP, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, mammogram, pap smear, CA 125 cancer antigen test, cancer specialist, gynaecologist and dentist ఉచిత కన్సల్టేషన్. పురుషులకు CBP, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, PSA, prostate specific antigen test, cancer specialist and dentist ఉచిత కన్సల్టేషన్. ఈ ఉచిత స్క్రీనింగ్ ప్యాకేజీలు మే 3వ తేదీ వరకు మాత్రమే. సంప్రదించండి super speciality block, first floor, B3. Appointment కొరకు 9640100555. 24 గంటలు ఎమర్జెన్సీ సేవల కొరకు 9037104108.
Hi Nellore, please subscribe to N3 TV.